తాజా ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే అలాగే పాతిక ఎంపీ అభ్యర్థుల సీట్లను డిసైడ్ చేసిన జగన్ సీటు ఎక్కడ అనేది ఆయన నిర్ణయిస్తారు అని అంటున్నారు. జగన్ పార్టీ దారుణంగా ఈ ఎన్నికల్లో ఓటమి పాలు కావడంతో ఆయనకు అసెంబ్లీలో ఎక్కడ చోటిస్తారు అన్నది ఇప్పుడు అత్యంత ఉత్కంఠను కలిగించే విషయంగా ఉంది. ఈసారి అసెంబ్లీలో జగన్ అపోజిషన్ బెంచ్లలో కూర్చోవాల్సి ఉంటుంది. అయితే ఆయన పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా ప్రజానికం ఇవ్వలేదు. కేవలం పదకొండు సీట్లు మాత్రమే దక్కాయి. కనీసం పద్దెనిమిది సీట్లు ఉంటే ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉంటారు. దాంతోపాటు ప్రోటోకాల్ ఉంటుంది. అలాగే కేబినెట్ ర్యాంక్ హోదా కూడా ఉంటుంది. అనేక అలవెన్సులు ఉంటాయి. అయితే దేశంలో ఈ విధంగా నూట యాభై ఒక్క సీట్లతో గెలిచిన ఒక ముఖ్యమంత్రి కేవలం పదకొండు సీట్లకే పరిమితం కావడం ఎక్కడా జరగలేదు. దాంతో జగన్కు అసెంబ్లీలో సీటు ఎక్కడ, ఆయనకు ఏ వరుసలో కేటాయిస్తారు అన్నది చర్చగా ఉంది. ఇదిలా ఉంటే ఈసారి అసెంబ్లీలో TDP, జనసేన, బీజేపీ ఉంటాయి. ఈ మూడు కూటమి కట్టి అధికారంలో ఉన్నాయి. ఈ మూడు పార్టీలు ట్రెజరీ బెంచెస్ వైపు ఉంటే అపోజిషన్లో జగన్కి సీటు కేటాయిస్తారు. అలా కాకుండా వీరంతా మొత్తం సభను పరుచుకుంటే అంతా ముందు వరుసలోకి వస్తే జగన్కి ఎన్నో వరుసలో సీటు కేటాయించాలి అన్నది స్పీకర్ ఒక డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. గత అసెంబ్లీ తీరు చూస్తే మొత్తానికి మొత్తం అసెంబ్లీ అంతా వైసీపీ ఉంటూ వచ్చింది. TDP కి కేవలం ఇరవై మూడు సీట్లు మాత్రమే వచ్చాయి. అందులో కూడా నలుగురు వైసీపీ వైపు వచ్చేశారు. అలా పంతొమ్మిది మందితో TDP ఉంది. రెండు సీట్లు లాగేస్తామని, TDP కి విపక్ష హోదా లేకుండా చేస్తామని కూడా వైసీపీ నేతలు పలుమార్లు అంటూ వచ్చారు. కానీ TDP తన బలాన్ని అలాగే గట్టిగా నిలబెట్టుకుంది. అంతేకాదు, రెండు వేల ఇరవై మూడు మార్చిలో అసెంబ్లీ సభ్యుల ద్వారా ఎమ్మెల్సీని ఎన్నుకునే ఎన్నికల్లో వైసీపీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలను తన వైపునకు తిప్పుకుని ఏకంగా ఒక ఎమ్మెల్సీని సాధించింది. అలా రాజకీయంగా చాకచక్యంతో TDP వ్యవహరించింది. అంతేకాదు, TDP తరఫున గెలిచిన వారు అంతా సీనియర్లు కావడంతో వారంతా సభలో తన సంఖ్య తక్కువగా ఉన్నా కూడా నూట యాభై ఒక్క సీట్లు ఉన్న వైసీపీ ప్రభుత్వాన్ని ఇబ్బందుల పాలు చేసేవారు. అయితే ఈసారి వైసీపీకి ఆ ఛాన్స్ అన్నది లేదు. గెలిచింది పదకొండు మంది. వారిలో చాలామంది కొత్తవారు ఉన్నారు. నోరున్నవారు లేకపోవడం ఒక లోటు. దాంతో జగన్ పక్షాన ఎవరు గట్టిగా నిలిచి మాట్లాడుతారు అన్నది కూడా చర్చగా వస్తోంది. ఏది ఏమైనా ఈసారి అసెంబ్లీకి జగన్ వస్తారా అన్నది కూడా చర్చగా ఉంది. ఎందుకంటే మొత్తం అసెంబ్లీ అంతా అధికార పక్షం అయినప్పుడు వెళ్లి అవమానం పడడం ఎందుకు అన్న ఆలోచనతో జగన్ ఉంటే మాత్రం ఆయన రాకపోవచ్చు అని అంటున్నారు. చూడాలి మరి ఏమి జరుగుతుందో.